పరిస్థితుల్లోనూ పెన్షన్లు ఇంటి వద్దే ఇవ్వాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా ఎప్పటి నుంచో చెప్తున్నారు. నా లెవెల్లో నేను కూడా ఘోషిస్తున్నా. ఒక లేఖ కూడా ప్రైమ్ మినిస్టర్కి, ఆంధ్రాలో నరమేధం జరుగుతుందన్న సంగతి ప్రైమ్ మినిస్టర్కి, ఈసీఐకి కూడా రాసి తక్షణం ఈ చీఫ్ సెక్రటరీని రిలీవ్ చేయండి, వేరే వాళ్ళు వేయండి అని చెప్పి నా లేఖ కూడా ఈరోజు సాయంత్రం వాళ్ళకి చేరుతుంది. దారుణం, అన్యాయం. ఇంత నరమేధాన్ని ఎవడూ కూడా చూస్తూ చూస్తూ ఇంకా జగన్మోహన్ రెడ్డి మనిషి ఉంది, మానవత్వం ఉంది అంటే నమ్మి వెధవ ఎవడు లేడు. ఎక్కడైనా మారు జగన్, మారకపోతే ఎలాగో నిన్ను మార్చేస్తారు. ఇంకా కసిగా నువ్వు సిగ్గుతో కొంపలోంచి బయటికి రానంత దీనమైన పరిస్థితిని ఎదుర్కొంటావు జగన్మోహన్ రెడ్డి. నీకు వచ్చి ఓట్లు ఎందుకు జనాలు చావును చూసి అంత ఆనందించవలసిన అవసరం నీకేముంది? ఏదో డబ్బు చేసుకున్నావు, హ్యాపీగా ఉన్నావు, పో పక్క పో. మళ్ళీ సావులేదు కదా బాబు. మళ్ళీ ఈ నీకు సెల్ఫ్ పొగడతా బా ఏమన్నావు బ్రదర్? అద్దంలో మాయబజార్ సినిమా చూశారు రేలంగి, అతనికి నీ తెలివేది, అతనికి నీ సులువేది అనుకుంటాడు. సేమ్ అదే క్యారెక్టర్ ఇవాళ ఆ మేనిఫెస్టో చూస్తే జగన్ మనసు ఉంది, మానవత్వం ఉంది అని అలా చెప్పుకుంటా ఉంటే నాకు మాయాబజార్లో రేలంగి వెంకట్రావు గారి క్యారెక్టరే, ఉత్తర కుమారుడి క్యారెక్టరు గుర్తొచ్చింది. ఇక ఈరోజు ఆఖరి అంశం ఇది నా ఉండి నియోజకవర్గానికి సంబంధించింది. ఇవాళ పొద్దున్న సాక్షి పేపర్ చదివా. సాక్షి పేపర్లో పెద్ద ఆర్టికల్ వచ్చింది నా మీద, వైట్ పేజ్. ఏంట్రా అంటే raghuramakrishnamraju ఉక్కిరి బిక్కిరట. ఇదేంట్రా నేను ఎండలో తిరుగుతున్నాను ఉక్కిరి బిక్కిరి అయ్యానని చెప్పి జగన్ అట్ట అయ్యాడా ఏంటని చెప్పి పూర్తిగా చదివా. ఆడేం రాశాడంటే శివ పన్నిన వ్యూహంలో రఘురామ ఉక్కిరి బిక్కిరి. శివ ఆఖరి నిమిషంలో All India Forward Bloc party తరఫున నామినేషన్ వేసేటప్పటికి ఉక్కిరి బిక్కిరైన రఘురామ. అలాగే రామరాజు కూడా సీట్ రాలేదు కాబట్టి రామరాజు అతని అనుచరులు కూడా ఏదో పైకి గంభీరంగా రఘురామ నటిస్తున్న రఘురామది ఖచ్చితంగా మూడవ స్థానమే అని చెప్పి రాశాడు తింగర్నా కొడుకు. ఇప్పుడు ఆడికి ఇస్తాను, నా కొడుకు ఇస్తా, ఏ జగన్ నీ పేపర్కి ఇస్తున్నా, 2, 3 స్థానాల కోసం నీ అభ్యర్థులిద్దరూ పోటీ పడుతున్నారు. పిచ్చివాడ, నీ అఫీషియల్ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు గారు, ఆయనకు నువ్వు సరే ఎంత ఇచ్చావో నేను రివీల్ చేయను. నీ అనఫిషియల్ అభ్యర్థి నువ్వు తెలుగుదేశం ముసుగేసావు, ఎల్లో ముసుగేసి వదిలేవు. తింగరోడా, ఎల్లో ముసుగు ఎప్పుడో తీసి అవతల పడేసాం. ఎల్లోకి శివరామరాజుకి సంబంధం లేదు. శివరామరాజు నీ గూటి పక్షి అనేది అందరికీ తెలిసిపోయింది. నువ్వు డైలీ ఎంత ఇచ్చి క్యాంపెయిన్ చేయించావో, మధ్యలో ఎంపీకి ఏందాం అనుకున్నాడు, నేను ఎంపీలో ఉంటానని. పాపం ఆవిడని తీసేసి లాయర్ గారిని ఉమాబాల గారిని తీసేసి పెడదాం అనుకున్నాడు. మీకు కూడా వచ్చి ఉంటుంది కదా మీడియాకి. సరే, తర్వాత నేనేమో ఇటు వచ్చి పడ్డాను కదా. సో ఇటు అతను పల్లె నిద్రలు చేసినప్పుడు కూడా నివాసాల్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు వైసీపీ వస్తుందమ్మా, మీరు ఫ్యాన్కి వేయండి అమ్మా అని చెప్పేశాడు. వాళ్ళ ఎవిడెన్స్లు ఉన్నాయి, కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడేస్తా, వాళ్ళ పేర్లు చెప్తా, మీరే వెళ్ళి అడగవచ్చు. సో ఒక స్కీమ్ ప్రకారం మరి శివరామరాజు గారు ఒకప్పుడు ఉన్నత వ్యక్తిత్వం గలవాడని అనుకున్నాం. మరి ఎందుకని మరి ఆయనకేం ఇబ్బందులు ఉన్నాయో, మరి జగన్మోహన్ రెడ్డి గారు 2 దఫాలుగా ఓ 20 కొట్టారట. మరి ఈయనకే 20 కొడితే డమ్మీకి మరి అఫీషియల్ క్యాండిడేట్కి ఎంత కొట్టాడు నాకు తెలియదు. ఓపెన్గా చెప్తున్నా, ఇది గుండెల మీద చేతులు వేసుకుని చెప్పాను. జగన్మోహన్ రెడ్డికి కానీ లేకపోతే రెడ్డి ద్వారా అరేంజ్ అయిందంట, ఓ 20 కొట్టారట. సో